ప్రతి ఊరికి ఏదో ఒక ప్రత్యేకతనో ప్రసిద్ధమైన చరిత్రనో ఉంటుంది కదా. ప్రతి ఏడాది మా ఊరి దగ్గర జరిగే ఈ పరస కూడా అంతే. పర్స అంటే ఏంటి అనుకోకండి. జాతర, తిరునాల, ప్రాంతానికో పేరులా పిలుస్తారు. ఇది మొత్తం 5 రోజులు జరుగుతుంది. ముఖ్యంగా మూడో రోజు, అది కూడా ఆడవాళ్లకు కంటికి ఇంపుగా కనిపించింది. అవసరం ఉన్నా లేకుండా అలా తీసుకుంటూ వెళ్ళిపోవడమే. ఎందుకంటే ఏడాదికోసారి వస్తుంది కదా. మనం కొనుక్కునే దానికన్నా మన కోసం కొనిచ్చే వాళ్ళు మనం ఇంకొకరికి కొనివ్వడమే ఎక్కువ ఉంటుంది. ఇక్కడ అదే సాంప్రదాయాన్ని ఇప్పటికీ ఫాలో అవుతున్నారు. ఇక మనిషి అన్నాక కూసంత కళాపోసనుండాలోయ్ అని ఊరికే అనలేదండోయ్. మా ఊరి వాళ్ళకి కాస్త కళాపోసన ఎక్కువే. ఇలా ఈ 5 రోజుల పరసని పూర్తి వివరాలతో ఒక ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. ఫస్ట్ కామెంట్లో ఆ లింక్ని మెన్షన్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి.